నారికేల్లపల్లి గ్రామ పంచాయతీలో ఇళ్ల స్థలాలు ఎవరెవరికి కేటాయించారో జాబితాను బహిర్గతం చేయాలని స్థానిక గ్రామస్తులు రెవెన్యూ అధికారులను కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నారికేళ్లపల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం పేదలకు మంజూరు చేసిన ఇంటి స్థలాలను బయట ప్రాంతాల వారికి కేటాయిస్తూ స్థానిక నాయకులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని ఆరోపించారు. క్రికెట్ గ్రౌండ్ కోసం కేటాయించిన స్థలాన్ని ఇష్టానుసారంగా పంపకాలు చేస్తున్నారని చెప్పారు. ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు కేటాయించిన లబ్ధిదారుల జాబితా అడిగితే తమ వద్ద లేదని స్థానిక రెవెన్యూ అధికారులు సమాధానం చెబుతున్నారని, అధికారులు దీనిపై విచారణ జరపాలని వారు డిమాండ్ చేశారు. ఇదే విషయం డిప్యూటీ తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలపాక బాలకుమార్, చింతా నాగరాజు, అద్దంకి సురేష్, పేట విజయ్, పేట విజయశేఖర్, మస్తానయ్య, పుట్టయ్య, సీను తదితరులు పాల్గొన్నారు.
నారికేల్లపల్లి పంచాయతీలో 303 సర్వే నెంబర్లో టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి 14 అంకాల లెక్కన ఇళ్ల ప్లాట్లు ఇవ్వడం జరిగింది. కొత్త ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని క్యాన్సిల్ చేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వారికే, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళ వారికే ఇళ్ల ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉండే వాళ్ళకి ఇవ్వకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇస్తున్నారని అడిగితే మా ఇష్టం, మా ఇష్టాపహారం మేము ఇచ్చుకుంటాము, అడిగేదానికి మీరు ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోమంటున్నారు. అడిగింది ఎవరికైతే ఇచ్చున్నారో ఆ లిస్ట్ ఇవ్వమంటున్నా కానీ ఇయ్యరో కదా, మా దగ్గర లిస్ట్ అదని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఒక్క కొడుకున్న వాళ్ళు కూడా 100 అంకణాల స్థలం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ 9 అంకణాల ఇళ్ల ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది. అసలు ఏమి లేని ఎస్సీ ఎస్టీలకి ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతుంటే దానికి సమాధానం లేదు. అది దేని వల్ల ఇవ్వట్లేదు? ఎంఆర్ఆవు గారు అదే దాని మీద మాట్లాడడానికి వచ్చాం.
సర్వే నెంబర్ వచ్చి 303 సార్. సర్వే నెంబరు గతంలో ప్లాట్లు ఇచ్చారు అందరికీ. అవి మామూలుగా ఎస్సీ ఎస్టీలకి లేదని మేము డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్ఓ గారిని. ప్రజెంట్ 3 ఎకరాల గ్రౌండ్ కోసం కేటాయించారు అప్పట్లో గతంలో. ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చి గ్రౌండ్ కోసం అని వదిలిన పొలాన్ని ఈరోజు కార్యకర్తలకు ఇవ్వాలని చెప్పి కొంతమంది నాయకులు బయట నుంచి జనాన్ని తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అది కాకుండా నిజమైన అర్హుడికి ఇవ్వమని చెప్పి మేము ఎంఆర్ఓ గారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాగా ఆస్తున్న వాళ్ళకి మిద్ది మీద మిద్ది కట్టే వాళ్ళకి మాత్రం ప్లాట్లు అరేంజ్ చేసి వాళ్ళ కాడ లంచాలు పుచ్చుకొని అదేమని పేదవాళ్ళకి ఇవ్వండి సార్, నిరుపేదలకి ఇవ్వండి సార్ అంటే మా ఇష్టం వచ్చిన వాడికి ఇస్తాం అన్నట్టుగా అంటున్నారు. దానికోసం మేము ఎంఆర్ఓ గారిని సార్ మీరు సైట్లోకి వస్తే మేము ఎవరికి ఇచ్చి నిరూపిస్తామని చెప్పి ఎంఆర్ఓ డిమాండ్ చేసాము.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.